డీటెయిల్స్ చూద్దాం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ షార్ కేంద్రంలోని రెండో ప్రయోగ వేదిక నుంచి నేడు జీఎస్ఎల్వీ-ఎఫ్ 14 రాకెట్ను ప్రయోగించనున్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి కౌంట్ డౌన్ కూడా కొనసాగుతోంది. 27 గంటల 30 నిమిషాల కౌంట్ డౌన్ అనంతరం ఈరోజు సాయంత్రం 5 గంటల 35 నిమిషాలకు రాకెట్ను నింగిలోకి పంపనున్నారు శాస్త్రవేత్తలు. ఈ రాకెట్ ద్వారా 2275 కిలోల బరువు కలిగిన ఇన్షాట్ మూడవ డిఎస్ ఉపగ్రహాన్ని ఇస్రో ప్రయోగిస్తోంది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన ఈ సమాచార ఉపగ్రహం ద్వారా భూమి ఉపరితలం, పర్యావరణాన్ని పర్యవేక్షించడం, వాతావరణ ప్రొఫైల్ డేటాను అందించడం, డేటా సేకరణ వ్యాప్తిని సులభతరం చేయడం, ఉపగ్రహ సహాయక శోధన, రెస్క్యూ సేవలను అందించడం ఈ మిషన్లో ముఖ్యమైన లక్ష్యాలు. దీని అభివృద్ధిలో భారత్కు చెందిన పలు కంపెనీలు ముఖ్య పాత్ర పోషించాయి. ఇది షార్ కేంద్రం నుంచి 92వ ప్రయోగం కాగా జిఎస్ఎల్వి సిరీస్లో 16వ ప్రయోగం పూర్తి. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో కూడా క్రయోజనిక్ ఇంజిన్లు తయారు చేసుకుని చేస్తున్నటువంటి 10వ ప్రయోగం కావడం విశేషం అని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు.